ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడు శని కలిసి సంసప్తక యోగం ఏర్పరుస్తున్నారు. దీని ప్రభావము ఏ రాశుల మీద ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. సూర్యుడు శని గ్రహాలు ముఖాముఖిగా వచ్చాయి. సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఈ రెండు గ్రహాలు ముఖాముఖిగా ఉండటం వల్ల దీని ప్రభావము అన్ని రాశుల మీద పడుతుంది. ఈ కాలము ఎవరికి సంతోషంగా ఉంటుంది, ఏ రాశుల వాళ్ళు సవాళ్లు ఎదుర్కోబోతున్నారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. గ్రహాల రాజు సూర్యుడు శని సెప్టెంబర్ ఎనిమిదిన ముఖాముఖి వచ్చాయి. నూట ఎనభై డిగ్రీల వద్ద కూర్చుంటారు. సూర్య శని ముఖాముఖి చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రెండు గ్రహాల స్థానము కారణంగా వ్యతిరేక శక్తి జీవితంలో ఇబ్బందులను సృష్టిస్తుంది. మనం ఈ శక్తిని సరిగా ఉపయోగిస్తే అది జీవితంలో సమతుల్యతను కలిగించే అవకాశాలను కూడా పెంచుతుంది. సూర్య శని ముఖాముఖి స్థానము కొందరికి జీవితంలో సానుకూల అభివృద్ధిని తెస్తుంది. జీవితంలో మంచి మార్పులు కూడా ఉండవచ్చు. ఈ రెండు గ్రహాలు కలిసి సంసప్తక యోగం ఏర్పరుస్తాయి. దీని ప్రభావము ఏ రాశుల మీద ఎలా ఉంటుందనే దాని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. కుంభరాశి వాళ్ళు వృత్తి జీవితాన్ని పరిగణలోకి తీసుకోవడానికి ప్రజలు ప్రేరేపిస్తారు. కెరీర్పై దృష్టి పెట్టడానికి కొత్త శక్తి స్వీకరిస్తారు. యజమానులు తమ వృత్తిని మార్చాలనే కోరికలు పెరుగుతాయి. జీవితంలో కొత్త కెరీర్ ఎంపిక చేసుకుంటారు. వ్యవస్థాపకులు సామాజిక వ్యాపారాన్ని ప్రారంభించాలని భావిస్తారు. అయితే ఉద్యోగులు వేర్వేరు కార్యక్రమాలను ప్రారంభించాలని అనుకుంటారు. అదే సమయంలో శని సూర్యుడి ప్రభావం కారణంగా సింహరాశి ప్రజలు ఆర్థిక జీవి విషయాల్లో చాలా పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి సంకోచం లేకుండా పెట్టుబడి పెట్టడం పెట్టండి. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించి తీసుకోవడం ఉత్తమము. వేరువేరు ప్రదేశాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయము. శని సూర్యుడు స్థానము వృత్తి జీవితంలో పురోగతికి అవకాశాలను తెస్తుంది. అయితే ఇది సంబంధాల్లో సమస్యలను పెంచుతుంది.
సూర్యుడి ప్రభావంతో సింహరాశి వాళ్ళు సంబంధాల్లో శ్రద్ధ అవసరము. భాగస్వామి తనను ప్రశంసించాలని అతను కోరుకుంటాడు. అదే సమయంలో శని వ్యాప్తితో కుంభరాశి వాళ్ళు సంబంధాల్లో ఒత్తిడి తలెత్తుతుంది. కుంభం ప్రజలు కొద్దిగా తార్కికంగా ఉన్నారు. భాగస్వామి వీరు వాటిని మానసికంగా పరిగణించడానికి ప్రయత్నించాలని కోరుకుంటారు. ఇది సంబంధాల్లో విభజనను పెంచుతుంది. భాగస్వాముల అభిప్రాయాలు వేరుగా ఉంటాయి. కుంభరాశి సూర్య శని సంచారము కుంభరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుందని రుజువు చేస్తుంది. ఈ సమయంలో మీరు ఆహ్లాదకరమైన జీవితాన్ని పొందుతారు. ఈ సమయంలో కొత్త మార్పులు, ఆవిష్కరణల కోసం ప్రయత్నిస్తారు. శని మీకు సాంకేతిక రంగంలో మెరుగ్గా ఉండటానికి అవకాశం ఇస్తుంది. సింహరాశి వారు సూర్య శని ముఖాముఖి సింహరాశికి చాలా పవిత్రమైంది అని రుజువు చేస్తుంది. ఈ సమయంలో వ్యక్తిగత అభివృద్ధికి సిద్ధంగా ఉండండి. మీ సృజనాత్మకత వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఈ సమయంలో అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ ఆలోచనలను పంచుకోవడానికి ఒక్క అవకాశాన్ని కూడా కోల్పోకండి. ధనుసు రాశి. అదే సమయంలో ధనుసు రాశి వాళ్ళు ఈ రెండు గ్రహాల కదలిక వల్ల ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో మీకు చాలా అభిరుచి, ఉత్సాహము ఉంటుంది. విద్యారంగంలో బాగా పనిచేస్తారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ సమయం కెరీర్ పరంగా మీకు చాలా పవిత్రమైంది అని రుజువు చేస్తుంది. ఇది కాకుండా మిథునము, తులా రాశుల వాళ్ళు కూడా ప్రయోజనం పొందుతారు. శని మీ తెలివితేటలను పెంచుతుంది. అదే సమయంలో సూర్యదేవుడు సమాజంలో గౌరవం ఇస్తాడు. సంబంధాలు బాగుంటాయి. సృజనాత్మకత, సామాజిక నైపుణ్యాలు, ప్రజా సంబంధాలు, దై దౌత్యం లేదా ఉమ్మడి కళాత్మక ప్రాజెక్టులలో బాగా పనిచేస్తారు. శని సూర్య కలయిక వల్ల వృషభ రాశి వారికి ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రజలతో సంబంధాల్లో వాగ్వివాదాలు చో చోటు చేసుకుంటాయి. అదే సమయంలో సింహరాశి వారికి సూర్యుడి స్థానం బాధాకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. కర్కాటక రాశి వాళ్ళు మానసికంగా అవాంతరాలను కూడా అనుభవించవచ్చు. ఇది కూడా ఇది కాకుండా మకరము ప్రజలు శని చెడు ప్రభావాలతో కూడా సమస్యలను కలిగిస్తారు. మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు. మీనరాశి వారికి మానసిక క్షోభ ఉంటుంది. ఈ సమయంలో సృజనాత్మకతతో పనిచేయడానికి ప్రయత్నించండి. సంబంధాల్లో పరిమితిని కొనసాగించండి. ఆత్మగౌరవం దెబ్బతినవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.